హలో అండి, నేను మీ Madhu. Welcome to Madhu's Mad Garden. చాలా రోజులు అయింది కదా మన వీడియోస్. అవునండి, చెప్తాను నేను వీడియో మధ్యలో అసలు ఎందుకు అంత గ్యాప్ వచ్చింది మన వీడియోస్కి అనేది. గార్డెన్ కూడా చాలా రోజులు అయింది నేను దాదాపు పైకి రానికి. నాకు అంటే ఉన్న సిచ్యువేషన్ బట్టి అసలు పైకి రానికి కూడా అయితలేదు నాకు. అసలు ఇదిగోండి చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఫ్లవర్స్ అవన్నీ. ఇవి కూడా కాస్మోస్ మనం పెట్టుకున్నాం కదా, పెద్ద అవుతున్నాయి. ఇవి గోరింక పువ్వులు ఎంత మంచి కలర్స్ వస్తున్నాయి. వంకాయలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ మనం హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. అయితే మనకు చాలా మల్బెర్రీస్ వచ్చినాయండి. నేను అసలు ఇప్పుడు కూడా నాకు అస్సలు మనసు రాలేదు చేయడానికి, అసలు లేదు కూడా నాకు చేయాలని కూడా లేదు. కాకపోతే చాలా మల్బెర్రీస్ పండిపోయినాయి. ఇక వీడియో కూడా చాలామంది అడుగుతున్నారు నన్ను ఏమని అని అంటే, ఎందుకు మీరు వీడియోస్ చేయట్లేరు అది ఇది అనేసి అంటున్నారు. ఇంకా ఏది ఏమొచ్చినా కానీ అటాచ్మెంట్స్ ఏమున్నా కానీ మనం మూవ్ అవ్వడం కావాలి కాబట్టి ఇంకా మళ్ళీ వీడియో చేసాము అన్నట్టు. అంటే ఇది మీతోటి షేర్ చేసుకోవాలని కూడా నాకు అనిపించింది, అందుకనేసే ఇది మీకు తెలిసే ఉంటుంది. మా గార్డెన్ అంతా ఇంత మంచిగా మెయింటైన్ చేయడానికి ఇంకొక అమ్మాయి కూడా నాకు సాయం చేస్తుంది నాకు, మా గార్డెనర్ అమ్మాయి తను భవానీ అని. మన చాలా వీడియోస్ లలో కూడా ఉంటుంది, మీకు నేను ఆమె క్లిప్ అనేది యాడ్ చేస్తాను. తను ఏమైందేమో చాలా యాక్టివ్ ఉంటుంది కానీ సడన్గా తను వెంటిలేటర్ పైన ఉంది అనేసి అని వాళ్ళ హస్బెండ్ కాల్ చేసిండు నాకు. ఆమె ఎంత అటాచ్మెంట్ అంటే నాకు ఈ చెట్లతోటి ఎంత నాకు అనుభూతి అంటే ఎంత అటాచ్మెంట్ ఉందో ఆమెతోటి కూడా నాకు చాలా అటాచ్మెంట్ ఉంది. అంటే ఇద్దరం కలిసి చేసుకుంటుండే కాబట్టి ఇది అందుకనే తను లేనిది నాకు అసలు ఈ గార్డెన్కి అసలు రాబుద్ది అయితలేదు. మేబీ నేనే ఇంకా మనసు గట్టిగా చేసుకోవాలి. అందుకనే నేను మళ్ళా సరేలే అనేసి అని గార్డెన్ వీడియోస్ స్టార్ట్ చేయడము మళ్ళీ స్టార్ట్ చేసిన నేను. మీరు అందరూ మీ ప్రేయర్స్లలో పెట్టుకోండి, తను జల్దీ హీల్ కావాలని. డాక్టర్స్ హోప్స్ లేదు అని అన్నారు. అయితే మా హస్బెండ్ వెళ్ళి మాట్లాడాడు, కొంచెము హోప్స్ ఉన్నా కానీ కంపల్సరీ రికవరీ అయ్యేటట్టు చూడండి అనేసి అని. ఇంకా మనము మన ప్రేయర్స్లలో పెట్టుకుందాము అనేసి అని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇద్దరు పిల్లలు ఉన్నారండి ఆమెకు, చాలా యంగ్ ఆమె. అసలు ఆమెకు ఏది అనారోగ్యం కూడా లేదు, కానీ సడన్గా తను ఆ పరిస్థితికి వెళ్ళింది. నేనే షాక్ అయిపోయినాను. ఒక 2 అవర్స్ దాకా నేను అసలు ఆ షాక్లోనే ఉండిపోయినాను. ఏంది తను అంత ఆరోగ్యం. యాక్చువల్గా నాకు ఈ వారము ఈ లైన్ చూడండి, ఇవన్నీ మన పాతయి. తను మొన్ననే ఒక 1 వీక్ లాస్ట్ వీక్ రానమ్మా నేను ఇట్లా తీర్థయాత్రలకు ఎన్నో ఇయర్స్ మొక్కుంది నాకు అని చెప్పింది తను. అట్లని రాలేదు. నెక్స్ట్ వీక్ వస్తామ్మా, ఇవన్నీ పాతవి తీసేసి మనం కొత్త సాప్లింగ్స్ పెట్టుకుందాము అనేసి అని. నాకు వాళ్ళ హస్బెండ్ కాల్ చేస్తే దాని విషయమనే అనుకొని నేను, మీరు ఇప్పుడే వచ్చిండ్రు కదా కొంచెం రెస్ట్ తీసుకోండి అని అందాం అనుకునేసరికి నాకు ఈ వార్త చెప్పిండు. మనము తను జల్దీ రీకవరీ కావాలి, మళ్ళీ మన గార్డెన్కి వచ్చి తను మన వీడియోస్లలో ఉండి తను ఒక టెస్టిమనీ తను షేర్ చేసుకోవాలి అని మనం కోరుకుంటూ మన ప్రేయర్స్లలో పెట్టు. మీరు కూడా ప్లీజ్ ప్రేయర్లో పెట్టుకోండి. తన పేరు భవానీ. ఇదిగోండి హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాము. చాలా మల్బెర్రీస్ వచ్చాయండి. అసలు ఎంత చక్కగా మెయింటైన్ చేసేది అని అంటే తను వాళ్ళతోటి అసలు మగవాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. ఆమె మాత్రం నా దగ్గరికి అమ్మకు నేను చేస్తేనే నచ్చుతుంది, వాళ్ళంతా హడావుడిగా చేసేస్తారు అని చెప్పేసి అసలు తనే వచ్చేది నాకు. అసలు ఈరోజు రేపు అండి అసలు ఏది శాశ్వతం అనేది లేకుండా అయిపోతుంది. అసలు ఈరోజు మనం మంచి ఉన్న వాళ్ళం రేపు ఎలా ఉంటామో అసలు తెలుస్తలేదు. మరి ఇదైతే చాలా అన్యాయం అండి. ఇది అయితే అసలు ఆమె అసలు పోనీ అది ఆరోగ్యంగా లేదు తను అంటేనేమో అది వేరు, కానీ చాలా హెల్తీగా ఉండే తను. అనారోగ్యంగా ఉంది అని అంటే అయ్యో పాపం తను దీంతోటి సఫర్ అవుతుంది కదా. డాక్టర్ తోటి మాట్లాడితే తనకు 2 కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినాయి అంట, లంగ్స్ ఫెయిల్ అయిపోయినాయి అంట అండి. అసలు అది ఎట్లా ఇదైందో ఏమో, కానీ తను అటు కూడా వెళ్ళేసి వచ్చిందంట. తను తీర్థయాత్రలకు వెళ్ళేసి వచ్చిందంట. తను వెళ్ళేసి వచ్చి వాళ్ళ మొత్తం ప్రసాదాలన్నీ అది రిలేటివ్స్కి పంచి మంచిగా మాట్లాడిందమ్మా అని వాళ్ళ హస్బెండ్ ఎంత ఏడ్చుకుంటా చెప్పిండో అసలు. అసలు ఈ హార్వెస్ట్ తనతోటే చేపిద్దాం అనుకొని కూడా నేను వెయిట్ చేశానండి. ఎందుకు అని అంటే ఈసారి తనతోటి అంటే ఎక్కువ నేను ఏమన్నా స్పెషల్గా ఎక్కువ వచ్చినాయి. ఇదిగోండి చూడండి కింద ఎన్ని పడిపోయాయో అసలు.
చాలామంది నాకు అసలు ఇది అంటే మీ అక్క మీ గార్డెన్ చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు అక్క మీరు అనేసి అన్నారు. అసలు నాకు మా భవానీయేనండి. నేను మీకు వీడియోలో కూడా చెప్పాను నేను. తనే అసలు ఎంత ఓపికనో తనకు. ఎంత అంటే ఏది ఎంత చెప్పినా కానీ అసలు తను ఓపికతో చేసి వెళ్ళేది అసలు. అసలు మనమైతే అంటే మామూలుగా అయితే అసలు మనం ఇంత పండనీయం మనము మల్బెర్రీస్. ఎందుకు అని అంటే ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేసుకొని తిందామా అన్నట్టే ఉంటుంది మనకు. ఇవి మన ఫేవరెట్ స్వీట్ ఉంటాయి కాబట్టి. ఈసారి ఇంతగానం పండిపోయి కింద పడిపోయి ఇలా అయిపోయింది. కొంతమంది అందుకేనేమో అండి అసలు ఎవ్వరి మీద అంత అటాచ్మెంట్ పెంచుకోరు. కొంతమంది ఉన్నారు నా ఫ్రెండ్స్, అంత ఎందుకు అంతగానము పెంచుకుంటావు నువ్వు అనేసి అంటారు. కానీ ఇంకా ఏం చేస్తాము, మంచోళ్ళతోటి ఇంకా వాళ్ళు అట్లా అట్రాక్ట్ చేస్తారు మనల్ని. అయిపోయినాయండి, ఇదిగోండి ఇన్ని గణం వెళ్ళినాయి, చాలా వెళ్ళినాయి. అయితే ఇంకొకటి ఇదిగోండి జామకాయలు అయినాయి. ఇదిగో పిట్ట కొట్టేసిందండి చూడండి, చాలా స్వీట్ ఉంటుంది ఇది. ఇంకా దానికే వదిలేస్తున్నాను. ఇది కచ్చి ఉన్నప్పుడు చూసినాను నేను, ఇంకా తెంపుదామనేసరికి ఈ ఇన్సిడెంట్ అయిపోయింది, ఇంకా ఇది అయిపోయింది. అక్కడికి వెళ్తుంది. కాస్మస్ చాలా వస్తున్నాయి. ఇంకా మన గార్డెన్లో ఇంకొకటి ఇదిగోండి, మీకు ఫ్లవర్ చూపిస్తాను. ఇది డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ అండి, కనిపిస్తుందా? ఇది ఇంకా ఇక్కడ కూడా అవుతుంది. ఇది బహుశా ఇప్పుడు నైట్కి విచ్చుకుంటుంది అనుకుంటాను. ఇంకా ఇది కూడా చాలా డ్రాగన్ ఫ్రూట్స్ అవుతున్నాయి మనకు. ఇదిగోండి హార్వెస్ట్ చేసాం డ్రాగన్ ఫ్రూట్.
ఇది పింక్ కలర్, లోపల ఇంకో ఇలా ఉంటుంది చూడు. ఇది కూడా చేసేద్దాము. రెండు డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి. ఇంకా చిక్కుడుకాయలకి వెళ్ళిపోదాం. చేద్దామా? లేవు కదా, ఎండిపోయినట్టుంది ఆ పాదు కూడా. తీపిచ్చేసా.
కాయ ఉంది.
ఉందా? కాయ ఉందా?
అయిపోయింది.
ఆహా, తెంపుదామా? ఈ సోరయి ఉండని, ఇవి పైన ఉన్నాయి కదా బీర, అవి కూడా ఉండని. ఆ బీర ఎక్కడిది?
లేదా?
అక్కడ బీర అయితే ఉండని, అక్కడ రెండు ఉన్నాయి కదా. ఇంకా ఈడ ఉండని. ఇది మన మునక్కాడ చెక్క అండి. ఇది ఒకసారి పెట్టినాం, ఫెయిల్ అయిపోయింది. ఇది మంచిగా వచ్చింది. అది సీడ్స్ కని ఉంచాను. ఇంకా మనకు ఒక రెండు అయినాయి చూడండి. అది అంత లావ్ అయిపోయింది. మనకు పాట్లోనే ఎంత బాగా పెరుగుతాయి చెట్లు. ఇంకా మనం చిక్కుడుకాయ హార్వెస్ట్కి వెళ్దాం. వంకాయలు ఎన్ని వచ్చినాయి. ఇవి మన విత్తనాలేనండి, మన సీడ్స్. ఇప్పుడు నేను అంటే కొన్ని సాప్లింగ్స్ అస్సలు కొనట్లేను, మనవి మనకున్నాయి. ఈ పూతనైతే మంచి కలర్ ఉంటుంది, మంచి పర్పుల్ కలర్ అట్లా. ఇక్కడ ఇది కొంచెం కానీ గింజ. ఇదిగోండి లిల్లీస్, వాసన బాగుంటుంది. వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ పాత మొక్కలేనండి ఇవన్నీ. ఇవే తీసి కొత్త మొక్కలు పెట్టుకుందాం అనుకున్నాము, అంత లోపల ఇంకా ఇలా అయిపోయింది. ఈ చెట్టుకు చూడండి ఎన్ని ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇవన్నీ కాస్మోస్ మంచిగా హెల్దీగా ఇదైతున్నాయి. ఇవి హార్ట్ లీఫ్ అవి చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ వస్తాయి. వంకాయలు ఏర్పడలేవు కానీ బాగానే వచ్చినాయి చాలా. పట్టుకో. అవి చిన్న ఉన్నాయి, వదిలేసి. ఇది చూడండి, మన అల్లం మడి మంచిగా అవుతుంది ఇది. తర్వాత ఇందులో పసుపు ఉంది చూడండి. ఇక్కడ ఇదిగో ఇక్కడ ఇక్కడ అంతా పసుపు వేసినాను, మంచిగా అవుతుంది. ఇవి మన లాంతోస్ హైబిస్కస్ ఎల్లో కలర్. ఇంకా ఇవి చూడండి, మల్బెరీస్ తెంపితే ఎట్లా కలర్ వస్తుంది. ఇక్కడ కొన్ని ఇవి ఉన్నాయి. అసలు చూడండి సైజు చూడండి. ఈ వంకాయలు మనం పెట్టినవి కాదండి, విత్తనాలు పడి మొలిచిన మొక్కలు ఇవన్నీ. అసలు ఎంత హెల్దీగా. ఇటు సైడ్ ఉన్నాయి అన్ని సారి అవి పడి మొలిచినాయే. ఇందులో చిక్కుడుకాయ కూడా మనకు అటు సైడ్ ఉండే, కానీ ఇందులో పడి విత్తనం పడి ఇవన్నీ మొలిచినాయి. అసలు చూడండి ఎంత మంచి ఫ్లవర్స్ జినియా ఇవి. ఇదిగో ఇవి పింక్ కలర్, అది పర్పుల్ కలర్ అయితే మనకు ఇక్కడ వైట్ కలర్ పూత. ఇది వంకాయ, ఇది మన చిక్కుడుకాయ. ఇంకా అది ఖాళీ ఉంది, అది ఒకటి మనము ఏదన్నా పెట్టుకోవాలి అందులో.
సో ఇదే అండి మన ఈరోజు హార్వెస్ట్. మల్బెరీస్, మళ్ళీ తర్వాత డ్రాగన్ ఫ్రూట్, బీరకాయలు, వంకాయలు, చిక్కుడుకాయ, పచ్చిమిర్చి ఇవి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden. నమస్తే. మన హార్వెస్ట్ వంకాయలు, మళ్ళీ తర్వాత చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, రెండు బీరకాయలు వచ్చినాయి, రెండు డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి. ఇంకా ఇదిగోండి మల్బెరీస్. మల్బెరీస్ చాలా బాగా వచ్చినాయి. ఇది మన హార్వెస్ట్.